స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Viveka central స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకలకు వివేకా విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ అధ్యక్షత వహించారు. తొలి రోజున వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా ప్రముఖ బాలనటి మోక్షజ్ఞ హాజరయ్యారు. విద్యాసంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ మాట్లాడుతూ వివేకా విద్యా సంస్థల్లో ఒక పండుగ వాతావరణంలో బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తమలోని ప్రతిభను వెలికితీసేందుకు అవకాశాన్ని కల్పిస్తున్నట్లు చెప్పారు. Shri Vivekananda central school CEO Ravipati Venkatrao మాట్లాడుతూ బాలల దినోత్సవం ప్రత్యేకతను వివరించారు. ఏటా బాలల దినోత్సవాన్ని 3 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు గుర్తు చేశారు. భారతదేశంలో టెక్నాలజీ విద్యకు పునాది వేసిన ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూగా చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థుల తల్లిదండ్రులను ఆకట్టుకున్నాయి.
సోటులేని గోపాలుడే, సుటు భూపాలుడే, నచ్చిన బాలుడే.
Now we'll start our performance.
बिगड़ा जाए जरा जरा दिल मेरा, खुल के नाचूं शर्माए दिल मेरा, कैसे समझूं उड़ गया होश सारा, ढोल पे नशा।
ప్రజెంట్ ఈ 21st century generation కూడా పనిచేయాలనే ఉద్దేశంతో మరి ఈ జనరేషన్లో కూడా మరి ఒక ప్రేరణని క్రియేట్ చేయాలి, వారిలో ఉన్న ప్రతిభని బయటికి తీసుకోవాలి, మల్టిపుల్ యాంగిల్స్లో ఇప్పుడున్నటువంటి టాలెంట్స్ని మరి వెలికి తీయాలనే ఉద్దేశంతోనే మనం తెనాలిలో వివేకానంద సెంట్రల్ స్కూల్ ప్రాంగణంలో ఉన్నటువంటి ఆడిటోరియంలో మరి 3 రోజుల పాటుగా 14, 15, 16 ఈ తారీఖుల్లో మరి ఎంతో వైభవంగా ఘనంగా ఈ చిల్డ్రన్స్ కల్చరల్ ఫెస్టివల్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం. ఇంతకు ముందే మనం హైదరాబాద్ వచ్చినటువంటి మన చలనచిత్ర సీమలో ఇప్పుడిప్పుడు అడుగు పెడుతూ ఉండి, అలాగే టీవీలో సీరియల్స్లో మిగతా రంగాల్లో కూడా ఒక యాక్టర్గా, అలాగే యాంకర్గా, అలాగే ఒక పెయింటర్గా, అదేవిధంగా ఒక రైటర్గా అన్ని రంగాల్లో కూడా ముందున్నటువంటి ఒక బాలికని మరి ఇక్కడ ఈ రోజున ప్రత్యేక ఆహ్వానితులుగా, అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం. ఆ పాప మరెవరో కాదు, మోక్ష. మరి ఇప్పటికే 19 అవార్డులు, 13 సంవత్సరాల వయసులోనే 19 అవార్డులు సాధించింది ఆ పాప. మరి ఆ చిన్నారిని ఈ రోజున మన అతిథిగా గౌరవించుకోవడం జరుగుతోంది, ఆహ్వానించడం జరిగింది. మరి వారి చేతుల మీదుగానే, అలాగే తల్లిదండ్రులు మరి వారి చేతుల మీదుగా మరి ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ద్వారా ఈ ఫెస్టివల్స్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా, ఈ ఫెస్టివల్స్లో భాగంగా మరి అనేక వేల మంది విద్యార్థులు ఈ 3 రోజుల పాటు అనేక ప్రదర్శనలు వాళ్ళు ఇవ్వబోతా ఉన్నారు. వారు ఎంచుకున్నటువంటి రంగంలో వారి ప్రావీణ్యతని మనందరికీ కూడా చూపించబోతా ఉన్నారు. మరి ఎంతో చక్కగా మరి ఈ ప్రాంగణం అంతా కూడా మరి అలంకరించబడింది. ఒక పండుగ వాతావరణం ఏర్పాటు జరిగింది.
విద్యార్థులు వారు నేర్చుకున్నటువంటి డాన్సులు కానివ్వండి, పాటలు కానివ్వండి, మిమిక్రీ కానివ్వండి, అలాగే వారు ఎందులో అయితే బ్రహ్మాండంగా చేయగలుగుతున్నారో వాటన్నిటినీ కూడా 10 మందిలో ప్రదర్శించి ఈ అందరి విద్యార్థుల ముందు ఈ డయాస్ మీద వారి యొక్క కార్యక్రమాలని మరి ప్రతిభని మనకు చూపించి మనందరం కూడా ఆనందింపజేస్తారని మేము అనుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకించి మన విద్యార్థులే మరి హీరోలుగా భావిస్తూ మరి లేటెస్ట్ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటూ, లేటెస్ట్ బ్యాక్గ్రౌండ్స్ని ఉపయోగించుకుంటూ మరి ఆ విద్యార్థుల్ని మరి ఇంకా బాగా ఉత్సాహపరుస్తూ చూసేటువంటి వారిని కూడా ఒక ప్రేరణ కలిగించేలాగా, ఒక ఆనందాన్ని కలిగించేలాగా మరి ఏర్పాట్లు చేశారు. మన వాళ్ళందరూ కూడా ఘనంగా ఏర్పాటు చేశారు. దానికి ప్రత్యేకించి మరి ఉదయ్ కిరణ్ అలాగే వారితో పాటుగా మిగతా బృందం వారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాం. మరి ఎంతో మరి వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీని సందర్భంగా ఒక ఈవెంట్ కూడా స్పెషల్గా స్టార్ట్ చేశాం. అదేమిటంటే ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ ఫిలిం ఫెస్టివల్ ఆధ్వర్యంలో, ఆ సొసైటీ యొక్క ఆధ్వర్యంలో మరి కొన్ని 13 ఇతర దేశాలకు చెందినటువంటి సినిమాలు కూడా చూపించడం జరుగుతోంది. మరి దీనిలో మరి బొల్లిముంత కృష్ణ గారు మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, వారి సెక్రటరీగా ఉన్నటువంటి ఈ సంస్థ మరి ఈ సంవత్సరం కూడా ఒక 13 ఇతర దేశాలకు చెందినటువంటి సినిమాలు కూడా మరి ప్రదర్శనని చేయబోతా ఉన్నారు. అలాగే ఈ ఏర్పాట్లు ఇక్కడ చూసేదానికి వీలుగా అనువుగా ఎన్నైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఎవరైతే ఆసక్తి ఉన్నదో ఆ విద్యార్థులందరూ కూడా ఈ ఫిలిం ఫెస్టివల్లో కూడా పాల్గొనవచ్చు, ఈ సినిమాలు కూడా చూడవచ్చు. అలాగే వారు ఎంచుకున్నటువంటి ఏదైతే కళ ఉన్నదో, ప్రోగ్రాం ఉన్నదో అందులో కూడా వారు భారీగా పాల్గొనవచ్చును. మరి మనందరికి కూడా మంచి ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే అవకాశాన్ని మనం ఇస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా ఒక మంచి పండుగ వాతావరణంలో ఈ బాలల దినోత్సవాన్ని అద్భుతంగా జరుపుకునే అవకాశం ఈ సంవత్సరం రావడం చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులు ముఖ్యంగా దీన్ని అభినందించాలి. మరి ఎప్పుడూ చదువులతో బాగా బిజీగా ఉండేటువంటి విద్యార్థుల్ని మరి వీళ్ళు ప్రోత్సహించి మరి రకరకాల కలర్ఫుల్ డ్రెస్సెస్తో, రకరకాల ప్రోగ్రామ్స్తో మరి ఎంకరేజ్ చేసి మరి వారు స్వయంగా ఈ ప్రాంగణానికి విచ్చేసి ఆ విద్యార్థిని ఎంకరేజ్ చేయడం ద్వారా తల్లిదండ్రులు కూడా తమ పాత్రని పోషిస్తున్నారు.
10th state boys, please stand up. Lunch చేసి మళ్ళీ 1:45కి come back to auditorium. మళ్ళీ పిలుస్తారు.
అలాగే అధ్యాపక బృందం కూడా చదువులను కొంచెం పక్కన పెట్టి మరి పిల్లలని కొంచెం ప్రోత్సహిస్తూ వారి దగ్గరగా ఉంటూ ఈ కళల పట్ల వారి యొక్క ఇంపార్టెన్స్ గుర్తు చేస్తూ ప్రతి విద్యార్థికి లోపల ఉండే భావాలు, ఆటల పట్ల ఎక్కువ ఆకర్షణ ఉంటుంది, అలాగే పాటల పట్ల మంచి ఆకర్షణ ఉంటుంది.
10 state boys పదండి. 10 state boys.
వాటిని మా teachers అందరూ కూడా దగ్గరుండి encourage చేసి ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొనేలాగా మరి వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు.
Next 11th boys CBSE, class 11 CBSE boys.
సో తల్లిదండ్రుల కృషిని అలాగే టీచర్స్ కృషిని సందర్భంగా అభినందిస్తూ ఉన్నాం.
Next 10 CBSE boys, stand up please.
అలాగే ఇక్కడ sound and light system వారు కూడా చాలా చక్కటి ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంతరం లేకుండా Latest DTX టెక్నాలజీని ఉపయోగించి మరి అంత క్లారిటీ ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు.
And please follow the line. Follow the line discipline.
ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రోగ్రామ్స్ ఎలా చేస్తారో ఆ స్థాయిలో ఈ ప్రోగ్రాం నిర్వహించే ప్రయత్నాలు వీరందరూ చేస్తున్నారు.
Go in a single line please.
అందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ట్రాన్స్పోర్ట్ వారి విద్యార్థులు కూడా ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేశారు. మరి దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇది చూసేటట్టుగా అందులో పార్టిసిపేట్ చేసేలాగా ఆ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే Murali Rambabu గారి వీరి యొక్క ఆధ్వర్యంలో కూడా మరి ఎలాంటి ఇక్కడ వసతులు లోపం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
10th boys, CBSE boys. Next, 9th CBSE boys.
మా శివకుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడు లేటెస్ట్గా మరి గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మన విద్యార్థులందరికీ కూడా కావాల్సినటువంటి బుక్స్ని ఏర్పాటు చేశారు.
Why can't you come towards your ready side?
దానికి బుక్ ఎగ్జిబిషన్ని కూడా మరి ఈ రోజున ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. ఇలా అన్ని రకాలు కూడా ఒక క్యాంపస్లోనే ఉండేలాగా, ఒక చోటకి చేరేలాగా, అందరూ కలిసి ఒక పండుగలాగా విద్యార్థులు, తల్లిదండ్రులు, Teachers, అలాగే యాజమాన్యం అందరూ కలిసి ఒక వేడుకలాగా జరుపుకునే అవకాశాన్ని మేము ఉపయోగించుకుందామని భావిస్తున్నాం.
Next, 8th boys. If there are any, please move. Go for lunch. 8 boys. I request class teachers to be alert.
ఇలాంటి మంచి కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొని విద్యార్థులు కూడా వారి ప్రతిభ ప్రదర్శించి, తల్లిదండ్రులు కూడా వారిని ఎంకరేజ్ చేస్తూ, మరి ఉపాధ్యాయులు కూడా వారిని సహకరిస్తూ ఒక మంచి ఫంక్షన్ని జరుపుకునేటువంటి అవకాశం ఉపయోగించవలసిన కోరుకుంటూ, పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
8 boys. Next, 7 boys. 7 boys. Please go in line, don't go in group. I request volunteers to look after that also. Next, 6th boys.
Thank you very much.
6th boys.